అందరికీ నమస్కారం. మన భారతదేశంలో ఎన్నో అద్భుతమైన దేశవాళీ ఆవు జాతులున్నాయి. కానీ వాటన్నింటిలోనూ పాల ఉత్పత్తి విషయానికొస్తే ఒక జాతిని మాత్రం నిజమైన ఛాంపియన్ అని పిలుస్తారు. అసలు ఆ జాతి కథ ఏంటి? దాని వెనుకున్న రహస్యాలేంటి? ఈరోజు మనం వాటి గురించే పూర్తిగా తెలుసుకోబోతున్నాం. మన దేశంలో చాలా రకాల పశు సంపద ఉంది కదా. అయితే పాల దిగుబడి అనే రేస్లో మాత్రం ఒకే ఒక్క జాతి ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది. దాని పేరేంటి? దాని ఛాంపియన్ అని ఎందుకంటారో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఆ ప్రశ్నకు సమాధానం సాహివాల్. అవును, మన దేశవాళీ జాతుల్లోకెల్లా అత్యధిక పాల దిగుబడితో దీనికి తిరుగులేదనే చెప్పాలి. అందుకే సాహివాల్ని భారతదేశపు ఛాంపియన్ పాడి జాతిగా అంతలా గౌరవిస్తారు. సరే, ఇక దీని కథలోకి వెళ్ళిపోదాం. దీని మూలాలు మన దేశ విభజనకు ముందు నుంచే ఉన్నాయి. అంటే అప్పటి అవిభక్త భారతదేశంలోని పంజాబ్ ప్రాంతమే దీని పుట్టినిల్లు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న మాంటోగోమేరి జిల్లా, దాన్ని ఇప్పుడు సాహివాల్ జిల్లా అని పిలుస్తున్నారు. అదే దీని జన్మస్థలం. అక్కడ్నుంచి ఈ ఛాంపియన్ జాతి మన పంజాబ్, హర్యానా, యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాలకు పాకి పాడి పరిశ్రమలో ఒక పెద్ద మార్పునే తీసుకొచ్చింది. మరి ఒక సాహివాల్ ఆవుని చూడగానే ఎలా గుర్తుపట్టాలి? దానికింకా ఏమైనా పేర్లున్నాయా? అసలు దాన్ని అంత స్పెషల్గా మార్చే లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీటిని గుర్తుపట్టడం చాలా తేలిక. సాధారణంగా ఇవి మంచి ఎర్ర రంగులో, అక్కడక్కడ తెల్లటి మచ్చలతో భలే ఆకర్షణీయంగా కనిపిస్తాయి. తలేమో వెడల్పుగా, కొమ్ములు చిన్నగా, ముద్దుగా ఉంటాయి. ముఖ్యంగా ఎద్దుల్లో మూపురం చాలా పెద్దగా, గంభీరంగా ఉంటుంది. ఇక పాడి ఆవుకి కావలసిన ముఖ్య లక్షణం అంటే విశాలమైన పొదుగు దీని సొంతం. వాటి తోక ఎంత పొడవుగా ఉంటుందంటే చాలాసార్లు నేలని తాకుతూ ఉంటుంది. సాహివాల్కి ఒక ముద్దు పేరు కూడా ఉంది తెలుసా? దాన్ని అంతా ప్రేమగా లోలా అని పిలుస్తారు. ఎందుకంటే దాని చర్మం చాలా వదులుగా ఉంటుంది. అది నడుస్తున్నప్పుడు ఆ చర్మం అటూ ఇటూ ఊగుతున్నట్టు కనిపిస్తుంది. ఆ స్పెషల్ నడక వల్లే దానికి ఆ పేరొచ్చింది. భలే ఉంది కదూ! లోలా ఒక్కటే కాదండోయ్, అది ఉండే ప్రాంతాలను బట్టి దీనికి రకరకాల పేర్లున్నాయి. మాంటిగోమెరీ, లంబిడార్, ముల్తానీ, ఇంకా థేలీ, ఇలా చాలా పేర్లతో పిలుస్తుంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఒక ఎత్తైతే, సాహివాలికి ఛాంపియన్ అని పేరు రావడానికి అసలు కారణం దాని పాల ఉత్పత్తి. ఆ నంబర్స్ వింటే మనమే ఆశ్చర్యపోతాం.
అవేంటో చూద్దామా? ఒక్కసారి ఈ నంబర్ చూడండి. ఒక సాహివాల్ ఆవు ఒక పాడి కాలంలో, అంటే సుమారు పది నెలల సమయంలో యావరేజ్గా మూడు వేల నూట డెబ్బై ఐదు కిలోల పాలిస్తుంది. మన దేశవాళీ జాతుల్లో ఇది నిజంగా ఒక అద్భుతమైన రికార్డు. ఇక్కడ చూడండి, అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. యావరేజ్ మూడు వేల నూట డెబ్బై ఐదు కిలోలు కదా. కానీ దానికి సరైన పోషణ, మంచి కేర్ తీసుకుంటే దాని అసలు సత్తా బయటకొస్తుంది. రికార్డు స్థాయిలో ఒకే పాడి కాలంలో ఏకంగా నాలుగు వేల డెబ్బై ఐదు కిలోల వరకు పాలివ్వగలదు. అంటే మంచి మేనేజ్మెంట్ ఉంటే ఒక ఛాంపియన్ని ఎలా తయారు చేయొచ్చో ఇది క్లియర్గా చూపిస్తుంది. పాలు ఎక్కువ ఇవ్వటమే కాదు, క్వాలిటీలో కూడా సాహివాల్కి సాటిలేదు. ఈ పాలల్లో సగటున four point five percent fat content ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, మిగతా జాతుల పాలతో పోలిస్తే ఈ పాలల్లో లాక్టోస్ శాతం ఎక్కువ. అందుకే దేశవాళీ ఆవులన్నింటిలోకెల్లా సాహివాల్ పాలు చాలా తియ్యగా, రుచిగా ఉంటాయి. కేవలం పాల ఉత్పత్తి మాత్రమే కాదు, ఒక పాడి పశువు సక్సెస్ అవ్వాలంటే దాని స్వభావం, ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. ఆ విషయంలో కూడా సాహివాల్ టాప్లో ఉంటుంది. మరి దాని హెల్త్ సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సాహివాల్ను ఒక న్యాచురల్ ఫైటర్ అనొచ్చు. మన దేశంలోని విపరీతమైన వేడిని తట్టుకునే శక్తి దీనికి చాలా ఎక్కువ. అంతేకాదు, పిక్లు లాంటి పరాన్నజీవులను తట్టుకునే రోగనిరోధక శక్తి కూడా దీనికి సహజంగానే ఉంటుంది. దీనివల్ల రైతులకు మెయింటెనెన్స్ ఖర్చులు, శ్రమ చాలా వరకు తగ్గుతాయి. వీటన్నిటితో పాటు ఇవి చాలా ప్రశాంతంగా, సాధుగా ఉంటాయి. ఇక్కడొక ఫన్నీ విషయం ఉంది. సాహివాల్ ఆవులు పాల ఉత్పత్తిలో ఎంత చురుగ్గా, ఎఫిషియెంట్గా ఉంటాయో, వాటి ఎద్దులు మాత్రం పొలం పనుల్లో అంత బద్ధకంగా ఉంటాయి. అందుకే వాటిని సరదాగా స్లో వర్కర్స్ అని పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఆవులు కష్టపడితే ఎద్దులు రెస్ట్ తీసుకుంటాయన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం తెలుసుకున్న పాయింట్స్ అన్నీ ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. అసలు సాహివాల్ ఎందుకు ఒక రియల్ ఛాంపియన్ అనేది ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మొత్తంగా చూస్తే సాహివాల్ ఛాంపియన్ అవ్వడానికి నాలుగు మెయిన్ పిల్లర్స్ ఉన్నాయి. మొదటిది, అన్ని దేశవాళీ జాతుల కన్నా ఎక్కువ పాల దిగుబడి. రెండవది, అధిక లాక్టోజ్ వల్ల వచ్చే ఆ యునీక్ తీపిదనం. మూడవది, వేడిని, పరాన్నజీవులను తట్టుకునే సూపర్ పవర్. ఇక నాలుగవది, డైరీ ఫార్మింగ్కు పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శాంత స్వభావం. ఈ నాలుగు లక్షణాలే సాహివాల్ను ఛాంపియన్గా నిలబెట్టాయి. సాహివాల్ జాతికున్న ఇన్ని అద్భుతమైన లక్షణాలు చూశాక మనకొక ప్రశ్న వస్తుంది. మన దేశ పాడి పరిశ్రమ భవిష్యత్తును మరింత బలంగా మార్చడంలో ఈ ఛాంపియన్ జాతి ఎంత కీలక పాత్ర పోషించగలదు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
స్నేహితులారా, ఒక విషయం చెప్పాలి. ఈ వీడియో వెనుక గంటల కొద్ది కష్టముండొచ్చు, కానీ మీ జీవితంలో ఇది చిన్న మార్పు తెచ్చినా నాకు అదే పెద్ద సంతోషం. BSR LearningHub కేవలం ఒక ఛానల్ కాదు, అది మీ గమ్యాన్ని చేరుకోవడానికి నేను వేసిన చిన్న వంతెన. నా ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఈ జర్నీలో తోడుగా ఉండండి.